హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. మా స్వామి శబరిమల క్షేత్రాలకు వెళ్ళాడు కదా, నిన్న గణపతి దర్శనం అయితే అయిపోయింది. అలాగే మధ్యాహ్నం నుంచి అంటే అదే రోజు మధ్యాహ్నం గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళారు. నెక్స్ట్ రోజు రెండో రోజు సాయంత్రం అయితే ఇదిగండి ఇక్కడ ఈషా ఫౌండేషన్ వాళ్ళది ఇక్కడ ఆదియోగి దగ్గరికి అయితే వచ్చారనమాట. చాలా బాగుంది ఇక్కడ. అసలు ఎన్ని వేల ఎకరాల్లో ఇక్కడ ఆదియోగిని అయితే నిర్మించారనమాట. చాలా బాగుందనమాట. ఇప్పుడిప్పుడే పొద్దుగుతూ ఉందనమాట. ఇది అసలు అనుకోలేదంట మా స్వాములు ఇక్కడికి తీసుకువెళ్తారని. సడన్గా ఇక్కడికైతే అంటే అరుణాచలం ఆ క్షేత్రానికైతే వెళ్ళాలనుకున్నారు. కానీ అక్కడ జ్యోతి అయితే వెలిగిస్తున్నారనమాట. పద్నాలుగు పదమూడో తారీఖును అరుణాచలంలో కొండపైన ఆ దీపం అంటే జ్వాలా దీపం అయితే వెలిగిస్తారు కదా పదకొండు రోజుల పాటు. ఇక అక్కడైతే ఇక నా వెళ్ళటానికైతే కుదరలేదు. ఇక నా బస్సు ఓనర్ గారు అయితే ఇక్కడికైతే తీసుకొచ్చాడనమాట. చాలా అంటే అరుణాచలం మేము అంతకుముందుకి మూడు సార్లు అయితే చూసాము. స్వామి కూడా అది స్కిప్ అయిపోయినా కూడా మంచి క్షేత్రానికి అయితే తీసుకొచ్చాడనమాట. నాకైతే అసలు ఇక్కడికి వెళ్ళగానే మా స్వామి సడన్గా వీడియో అయితే వీడియో కాల్ అయితే చేశాడనమాట. స్వామి అరుణాచలం మిస్ అయినా కూడా మంచి క్షేత్రానికి అయితే తీసుకొచ్చాడు. ఇదైతే ఖచ్చితంగా నైట్ టైంలో చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు కదా, ఇక్కడ నైట్ టైంలో ఇక్కడ ఆదియోగి అంటే ఇక్కడ శివుడు విగ్రహం పైన లైటింగ్ తోటి చాలా అందంగా చాలా బాగుంటుంది కదా. ఇదిగండి ఏడు అంటే నైట్ ప్రతిరోజు ఏడు ఇరవైకి అయితే స్టార్ట్ అవుతుందనమాట. ఇక్కడైతే మా స్వామి స్నానాలు చేసి వచ్చేసరికి ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ అయిందంట. అసలు చాలా బాగుందనమాట. లైటింగ్స్ తోటి వీడియో కాల్ చేసి కూడా చూపించాడనమాట. స్వామి ఈ సంవత్సరం మేము కూడా వచ్చినట్టయితే చాలా చూస్తుండేవాళ్ళం అనుకున్నాం అనమాట. అంటే ఫస్ట్ వేరే బస్కి అయితే మాట్లాడుకున్నారు. ఆ బస్సు స్కిప్ అవడంతో ఇంకో బస్కి అయితే వెళ్ళారనమాట. వాళ్ళు ఇక్కడికైతే తీసుకొచ్చారనమాట. అరుణాచలం బదులు ఈ క్షేత్రానికైతే తీసుకొచ్చారు. కొన్ని వేల ఎకరాల్లో ఈ ఆదియోగిని నిర్మాణం అయితే చేశారు. చాలా బాగుందనమాట. ఈషా ఫౌండేషన్ వాళ్ళదనమాట. చుట్టుపక్కల కూడా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. చాలా అందమైన ప్లేసెస్ కూడా ఉన్నాయి. చాలా గ్రీనరీగా అదంతా ఉదయం పూట అయితే చాలా బాగా గ్రీనరీ తోటి చాలా బాగుంటుంది అనమాట. అందమైన ప్లేస్. అలాగే ఇక్కడైతే ఇదిగండి నైటు ఏడు ఇరవైకి అయితే స్టార్ట్ అవుతుందనమాట. ఈ విజువల్ అయితే చాలా బాగా చాలా అందంగా రకరకాల కలర్స్ తోటి ఈ పైన నెలవంక అలాగే స్వామి మీద ఉన్న ఈ బొట్టు ఉంది కదా వైట్ కలర్ తోటి, అవి అయితే ఈ చీకట్లో చాలా బాగా అయితే కనిపిస్తాయి. లైట్స్ మొత్తం ఆపేసిన తర్వాత ఇక్కడ త్రీ డి అయితే వేశారనమాట. చాలా బాగా స్వామి కంటనం అంటే కంటలం ఉంటుంది కదా ఆ మెడ దగ్గర అలా స్వామి నాట్యం చేస్తున్నట్టు ఈ త్రీ డి అయితే ఇలా వేశారనమాట. చాలా రకరకాలుగా చాలా బాగుందనమాట. ఇక్కడైతే చూసారా, నైటు చీకట్లో కదా, అలా ఉంటేనే ఇక్కడ ఇవన్నీ బాగా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ ప్రతిరోజు ఏడు ఇరవైకి అయితే స్టార్ట్ అవుతుందంట. డబ్బులు పోయినా ఇలాంటి కొత్త ప్లేసెస్కి తీసుకువెళ్ళినందుకు చాలా హ్యాపీ అయితే అనిపించింది అనమాట. మేమైతే ఆ దగ్గర ఉండి చూడలేకపోయినా కూడా స్వామి వీడియో కాల్ ద్వారా అయితే మాకు చూపించాడు అనమాట. అసలు చాలా బాగా అనిపించింది. అసలు చూస్తుంటేనే రెండు రెండు కళ్ళు సరిపోనంతగా ఇదిగా ఉన్నాయన్నమాట క్షేత్రాలన్నిటిలోకెల్లా. ఈసారి ఇది కొత్త క్షేత్రం అనమాట. చాలా బాగా అనిపించిందంట. అసలు చూస్తుంటేనే చాలా బాగుంది. అలాగే ఇక్కడైతే చూసారా, నైట్ టైం కదా, ఇక్కడ అందరూ ఈ లైటింగ్స్ అన్నీ ఏమనుకుంటున్నారు, అన్నీ సెల్ ఫోన్లు అనమాట. ఇక్కడ వీడియోస్ అయితే తీసుకుంటున్నారనమాట ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారు, తమిళనాడులో కోయంబత్తూర్లో అనమాట. చాలా అందమైన ప్లేసెస్. అంటే ఇది మొత్తం నైట్ టైం అయితే ఇలా ఉంది, కానీ చుట్టుపక్కల చాలా గ్రీనరీగా చాలా అందమైన ప్లేస్ అనమాట. ఈషా ఫౌండేషన్ వాళ్ళు ఇది నిర్మించారంట. ఇక్కడ చాలా చుట్టుపక్కల ఇందాక చెప్పినట్టే మంచి అందమైన ప్లేసెస్, అలాగే టెంపుల్స్ కూడా ఉన్నాయి. అవి అయితే చూడటానికైతే ఇంక నా స్వాములకైతే కుదరదు అనమాట. విడిగా మనం ఓన్గా వస్తాం కదా, అప్పుడైతే చూడవచ్చు అనమాట. ఇక ఈ బస్సెస్లో ఒక రోజుకి నాలుగు మూడు యాత్రలు క్షేత్రాలు చూస్తూ ఉంటారు కాబట్టి స్వాములు వాళ్ళకైతే ఈ చుట్టుపక్కల ఏమున్నాయో అవైతే చూడటానికైతే కుదరదు. కరెక్ట్గా టైము ఐదు గంటలకెళ్ళి ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇక ఇవన్నీ చూసుకునేసరికి సరిపోయింది. ఇక నా దా ఆ చుట్టుపక్కల క్షేత్రాలకైతే వెళ్ళలేకపోయారనమాట. ఇక ఇంతవరకే చూసేసిన తర్వాత మళ్ళీ వెంటనే పొదుగుపోయిందనమాట. ఇప్పుడు ఏడు ఇరవైకి అయితే స్టార్ట్ అయింది. చాలా బాగుందనమాట. అసలు చూస్తుంటేనే మేము కూడా వెళ్ళున్నా బాగుండేది అనిపించింది అనమాట. నెక్స్ట్ మేము వెళ్ళే ఈసారి మేము వెళ్ళినప్పుడు ఇలాంటి క్షేత్రం కూడా పెడితే బాగుండు అనిపించే విధంగా అయితే ఉంది. నేను ఎప్పుడు మామూలుగా యూట్యూబ్లోనే చూస్తుండేదాన్ని అనమాట. అలాంటిది నేను ఓన్గా మా స్వామి ఇక్కడికి వెళ్ళి చూపించాడనమాట. చాలా బాగా అనిపించింది. స్వామి యొక్క కడగాల్సిన కూడా పది రూపాయలు డబ్బులు పోయినా మంచి క్షేత్రానికి అయితే తీసుకువెళ్ళారని చాలా హ్యాపీ అయితే అనిపించింది అనమాట. మా స్వామికి కూడా అనిపించిందంట, అయ్యో మా స్వాములు కూడా వచ్చున్నట్టయితే చూసుండేవాళ్ళేమో. అంటే గత మూడు సంవత్సరాల నుంచి వెళ్తున్నాం కదా, అప్పుడైతే మాకు ఈ క్షేత్రం అయితే పెట్టలేదన్నమాట, తీసుకువెళ్ళలేదు. ఈసారి మా స్వాములు వెళ్ళినప్పుడు ఈ కొత్త అంటే వాళ్ళకే తెలియదంట ఇక్కడికి తీసుకువెళ్తున్నారని. ఈ అసలు ఇంకా నేను ఎక్కడ ఉంటుందో ఈ క్షేత్రం అనుకుంటుండేదాన్ని. తర్వాత మా స్వామి చూపించిన తర్వాత అప్పుడు డీటెయిల్స్గా అయితే చూశాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. మంచి క్షేత్రానికి అయితే తీసుకువెళ్ళాడు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఇక్కడికైతే వెళ్తున్నారనమాట. ఖచ్చితంగా జీవితంలో ఒకసారి చూడవలసిన క్షేత్రం ఇది. చాలా బాగుందనమాట. నైట్ టైం లో వెళ్ళేలాగా అయితే చూసుకోవాలి. ఇలా శబరిమల క్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ క్షేత్రం కానుంటే ఖచ్చితంగా అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. అందులో.
ఆహ్, ఓన్‌గా కూడా వెళ్ళవచ్చనమాట. అన్ని సౌకర్యాలైతే ఉన్నాయి. నా నాకు ఇంతకన్నా పెద్ద డీటెయిల్స్ అయితే తెలీదనమాట. ఆ! ఇక్కడైతే చూడండి రకరకాల ఆహ్, విజువల్స్ తోటి ఇక్కడ స్వామిని ఆహ్, ఇక్కడైతే చూపిస్తున్నారనమాట. చాలా బావుంది. స్వామికి పైన నెలవంక ఉంది కదా! అదైతే చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. అలాగే బొట్టు పైన నుదుటి మీద ఉన్న ఈ బొట్టు కూడా ఇలా హ్మ్, చాలా అందమైన ప్లేసెస్‌కి మా స్వాములు అందరూ వెళ్ళినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే నేను కూడా వీడియో కాల్ అయితే ఆహ్, చూసామనమాట మా ఫ్యామిలీ మొత్తం. ఇక్కడైతే చాలా అంటే అందంగా లైట్ ఆ లైటింగ్స్ తోటి ఇక్కడ ఏదో కొంచెం ప్రోగ్రామ్ కూడా జరుగుతుందంట. ప్రతిరోజు ఇలా ఆ దీపకాంతులతోటి, అలాగే ఇక్కడ ప్రోగ్రాలతోటి, ఆహ్, ఇక్కడ సాంగ్స్ తోటి ఆహ్, స్వామికి కీర్తనలు ఇవన్నీ అయితే చాలా బాగా అయితే జరిపిస్తారంట. ప్రతిరోజు జరుగుతుంది. ఆహ్, కానీ ఇక్కడ ఏందంటే ఖచ్చితంగా హ్మ్. ఆహ్, సాయంత్రానికి ఇక్కడ ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. ఇవన్నీ చూడాలంటే ఖచ్చితంగా సాయంత్రానికి ఏడు ఇరవైకి అయితే స్టార్ట్ అవుతుందంట. ఆహ్, హ్మ్, ఇక్కడైతే చాలా అందమైన ప్లేసెస్ అయితే నాకు కోయంబత్తూర్‌లో అందులో ఆహ్, తమిళనాడులో అయితే ఉందనమాట. అంతకుముందుకైతే తెలీదనమాట నాకు. ఈసారి అయితే ఖచ్చితంగా ఆహ్, ఇలాంటి ప్లేసెస్‌కి తీసుకువెళ్తే బాగుండు అనని అనుకుంటున్నాననమాట. చూడాలనిపించే ఆసక్తి అయితే నాకు కలిగింది. ఆహ్, చాలా బాగుందనమాట. అలాగే నా రేపటి వీడియోలో అయితే నేను శబరిమల వెళ్ళే ముందుగా స్వాములందరూ కంపల్సరీగా ఆహ్, ఎరుమేలికైతే వెళ్తారు. ఆ వీడియో అయితే రేపటి వీడియోలో అయితే అప్‌లోడ్ చేస్తాను. చాలా బావుంటుంది. ఆహ్, ఇక్కడ నుంచి అయితే స్వాములు ఇక నైట్ పది గంటలకైతే స్టార్ట్ అయిపోయారంట. ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇది అయిపోవటంతోటి ఇక అందరూ ఎటు వెళ్ళేవాళ్ళు అటైతే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇక్కడ ఉండటానికి ఏమన్నా ఉంటాయో లేదో నాకైతే తెలీదు కానీ ఇదంతా ఆహ్, ఓపెన్ ప్లేసెస్ అనమాట. వర్షం పడ్డా కూడా ఫుల్‌గా తడిసి తడిసిపోతారు. ఆహ్, ఇక్కడైతే ఉండటానికి ఏమన్నా చుట్టుపక్కల ఏమన్నా ఉన్నాయో లేవో నాకైతే తెలీదు కానీ ఇదంతా ఓపెన్ ప్లేస్. నేను ఆహ్, సాయంత్రం ఐదు గంటలప్పుడైతే చూసాననమాట. చాలా అందమైన ప్లేసెస్‌కి వెళ్ళవలసిన క్షేత్రం అనమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.